హలో అండి, welcome to our channel. నేను మీ Anchor Kalyani. ఈరోజు మా మిన్నుగాడికి రంగునీళ్ళ కార్యక్రమం. రంగునీళ్ళు అంటే నీళ్ళేం పోయంలేండి, చాలా చిన్న బేబీ కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవన్నీ వేయటం జరుగుతుందన్నమాట ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి. అండ్ రంగునీళ్ళ కార్యక్రమం, నామకరణం, ఓవరాల్గా ఏదైతే ఈవెంట్ ఉందో చాలా అంటే చాలా బాగా జరిగింది, చాలా సాటిస్ఫైడ్. అండ్ రంగునీళ్ళకి నేను, అత్తమ్మ, మా వదిన వాళ్ళు అండ్ మా చెల్లి కలిపి పుష్ప శారీస్ తీసుకున్నాం అనమాట. ఇలా అందరం ఒకే శారీస్ కట్టుకోవాలి అనేసి. అండ్ స్టార్టింగ్ నేను మా ఆయన దిగుతున్నాం. video క్లిప్స్ అయితే డైరెక్ట్గా వీడియోగ్రాఫర్ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా video తీసింది మా అన్న వాళ్ళు అరేంజ్ చేసిన వాళ్ళు అనమాట. శివ అన్న అనేసి మా పెద్ద వదిన వాళ్ళ హస్బెండ్. సో అన్ననే ఈవెంట్లో ఉంటారు కాబట్టి మనుషుల్ని అలాట్ చేశారు. అండ్ ఇక్కడైతే అత్తమ్మ, మామయ్య తో కలిసి స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ అందరం పిక్స్ దిగిన తర్వాత మిన్నుని ఎంట్రీ చేస్తామన్నమాట. మిన్నుకి అయితే ఎల్లో కలర్ థీమ్తో వైట్ జుబ్బలాగా తీసుకుని ఈవెంట్కి ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేసాము. మా minnu గాడు చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాడు. ఇక్కడైతే మా హైదరాబాద్ మామయ్య అండ్ వాళ్ళ పిల్లలు సాయి, పరి అనమాట. హైదరాబాద్ వెళ్ళినప్పుడు మామయ్య వాళ్ళని చూపిస్తూ ఉంటాను. నా వీడియోస్ ప్రీవియస్ నుంచి ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉంటుంది. ఇక్కడ మా చిన్న మామయ్య వాళ్ళు, చిన్న మామయ్య, చిన్నత్తమ్మ అండ్ మా శ్రీలు, సాయి అనమాట. వన్ అండ్ ఓన్లీ చిన్నత్త, వన్ అండ్ ఓన్లీ బాబాయ్ అనమాట. సో అందరూ మా మామయ్య వాళ్ళ పిల్లలకు కానీ వీళ్ళ మేనత్తలకు కానీ అందరికీ మా వాడంటే minnu అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఎంత వెయిట్ చేసి వచ్చారో నామకరణంకి. ఈ మామయ్య వాళ్ళు ఒరిస్సాలో ఉంటారనమాట. నేను ఒరిస్సా వెళ్ళినప్పుడు మామయ్య ఎన్టీపీసీలో అక్కడ వర్క్ చేస్తారని చెప్పేసి మామయ్య వాళ్ళ హోమ్ టూర్ కానీ అవన్నీ చూపించా కదా. సో వాళ్ళే ఇక్కడైతే మా మనీ వాళ్ళ మేనత్త అండ్ మామయ్య అనమాట. సో మా బాబాయ్, పిన్ని వాళ్ళతో కలిసి దిగాము. అండ్ అలాగే తర్వాత మా పెద్దొదిన వాళ్ళు. సో ఇక్కడ శివ అన్న అని చెప్పాను కదా, video కలెక్ట్ చేయించింది ఈ అన్నే అనమాట. యాక్చువల్గా స్టూడియో ఉంది, బట్ function మాదే కాబట్టి అన్న వేరే వాళ్ళని మనుషుల్ని అలాట్ చేసి తీయించడం జరిగిందనమాట. సో ఈ అన్నకు సంబంధించిన స్టూడియో డీటెయిల్స్ కానీ అవి మీకు ఎక్కడైనా ఈవెంట్ కానీ ఏదైనా function కి వచ్చి తీయాలన్నా, ఏవైనా ఫోటోషూట్ కానీ, మా రిసెప్షన్ కానీ, ఏ టు జెడ్ మా ఫ్యామిలీలో ఏవైనా ఉన్నా ఈ అన్నే తీస్తారనమాట. అన్న స్టూడియో డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ అలాగే ఈవెంట్ అమ్మాయి డీటెయిల్స్ కూడా ఇస్తాను, సంధ్య ఈవెంట్స్ అనేసి. ఇంకా అప్కమింగ్ వీడియోస్లో కూడా చెప్తాలేండి. ఇక్కడైతే మా చిన్నొదిన అండ్ అన్నయ్య అండ్ పిల్లలు. అండ్ ఇదిగోండి మా minnu గాడు, అబ్బా ఎంత క్యూట్గా ఉన్నాడంటే మా వాడు చాలా అంటే చాలా సపోర్టివ్గా ఉన్నాడండి. function మొత్తంలో ఎక్కడో అక్కడక్కడ అక్కడక్కడ వాడికి చాలా ఇబ్బందిగా అనిపించి గాలి తగలక ఏడ్చిందే తప్ప function కి చాలా బాగా సపోర్ట్ చేశాడండి. లవ్ you మిన్నులు. అండ్ ఇక్కడైతే పూలు వేస్తారు రకరకాలుగా అని చెప్పా కదా, ఇలా కలర్ బాల్స్ కానీ ఇలా పూలు కానీ అవన్నీ అరేంజ్ చేస్తారు. సంధ్య ఈవెంట్స్ అని వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్తో ఈవెంట్స్ చేస్తుందండి. నాకు చాలా అంటే చాలా కోఆపరేటివ్ తిను. మా స్టూడెంట్ వాళ్ళ వైఫ్ అనమాట ఈ అమ్మాయి. సంధ్య ఈవెంట్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అప్కమింగ్ వీడియోస్లో కూడా అన్ని ఈవెంట్స్కి తనే చేసిందనమాట.
అండ్ మా అత్తమ్మ, మా మామయ్య అండ్ అలాగే మనీ కూడా వేస్తూ ఉంటే వీడు చూడండి కిందికి చూస్తూ ఆ ఫ్లవర్స్ని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. అమ్మ మా వాడు నిజంగా అంటే నేను video ఇచ్చేటప్పటికి ఆడియోకి సారీ video కి ఆడియో ఇచ్చేటప్పటికి సిక్స్ మంత్స్ అనమాట. చాలా కోఆపరేటివ్ మా వాడు. అండ్ అలాగే చాలా హైపర్ యాక్టివ్ అండి. టాడ్లర్ స్టేజ్ వచ్చేసరికి నాకు ఉంటుంది అని అనిపిస్తుంది అనమాట వాడి యాక్టివ్ని చూస్తుంటే ఈ మధ్యలో. సో ఫైనల్లీ ఇలా వాడికి రంగునీళ్ళ కార్యక్రమాన్ని ఇలా చేసామన్నమాట. మామయ్య, అత్తమ్మ, పిల్లలు అందరూ, అంటే మా వదిన వాళ్ళు కావచ్చు, పిన్ని వాళ్ళు కావచ్చు, అందరూ మంచిగా బ్లెస్ చేశారు అన్నీ. అండ్ ఈవెంట్స్ వచ్చేసరికి మేము రంగునీళ్ళకి ఈ సెటప్ తీసుకున్నాం అనమాట. మీరు స్టార్టింగ్లో చూసారు కదా అలా. అండ్ నెక్స్ట్ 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 వచ్చేసి క్రాడిల్ అండ్ అలాగే నేమ్ రివీలింగ్, welcome కానీ వెరీ రీజనబుల్ అండి. నిజంగా ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే నాకు చాలా సాటిస్ఫైడ్గా అనిపించింది. ఇది ఎలాంటి ప్రమోషన్ కాదండి, నాకు జస్ట్ తను మా స్టూడెంట్ వాళ్ళ వైఫ్ అలా తెలుసు అంతేగాని చాలా రీజనబుల్గా తీసుకొని సాటిస్ఫైడ్గా విత్ మేకప్స్ కానీ నా మేకప్స్ అన్నీ తనే అనమాట. రంగునీళ్ళకి వేసుకోలేదులేండి, వెల్కమ్కి మెయిన్ function కి తనే అనమాట. I mean makeup చాలా సింపుల్గా కావాలంటే సింపుల్గా, గ్రాండ్ కావాలంటే గ్రాండ్గా చేసింది. అండ్ మిన్నుగడి రంగునీళ్ళ కార్యక్రమం అయితే చాలా బాగా జరిగిందండి. ఆ తర్వాత టిఫిన్స్, కాఫీ ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వెల్కమ్కి రెడీ అనమాట. Welcome video అదైతే నెక్స్ట్ పెడతాను, మళ్ళీ అన్నప్రసన్న video సపరేట్గా పెడతాను అండ్ మెయిన్ video కూడా సపరేట్గా పెడతానండి. ఇక్కడ మా బావగారు అండ్ అక్క అనమాట. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అంతా వచ్చారు. ఇక్కడ మా ఫ్రెండ్ సంధ్య, ఫ్రెండ్ కమ్ ఆడపడుచు అనమాట, మా అత్తమ్మ వాళ్ళ సిస్టర్ వాళ్ళ డాటర్ తిను అండ్ తన పిల్లలు. అండ్ ఇక్కడ మా వాడు స్టార్ట్ చేశాడనమాట లైట్గా. వాడికి ఇబ్బందిగా ఉందేమో పాపం, అలా ఫ్లవర్స్ అన్నీ పడుతుంటే ఇలా లోపలికి వెళ్ళి అండ్ లైట్స్ అన్నీ ఉంటాయి కదా, గాలి తగలక బాగా ఇబ్బంది పడ్డాడు. అండ్ ఇక్కడ మా అన్న వదిన అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అంతా వన్ బై వన్ వచ్చేసి బ్లెస్ చేశారు. ఇక్కడ మా అమ్మ నాన్న, మా అమ్మకి minnu ఎంత అడిక్టెడ్ అంటే జస్ట్ మా అమ్మ వాయిస్ వినంగానే రియాక్ట్ అవుతాడు. నాకు మనీ తర్వాత వాడు ఎవరికి అడిక్టెడ్ అంటే మా అమ్మకే అడిక్టెడ్ అని చెప్తా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి అంత మంచిగా పెంచింది. అండ్ వాడి మేనమామ, I mean మా తమ్ముడు అంతా కలిసి ఇలా ఫ్యామిలీ పిక్స్ అయితే దిగాము. అండ్ ఇక్కడ నైసి పాల్గొని ఇద్దరు వచ్చారు. అంటే వీళ్ళంతా మా రిలేటివ్సే అండి. వన్ బై వన్ మీకు చెప్పినా అర్థం అవ్వదనేసి కొంచెం మెయిన్ మెయిన్గానే చెప్తున్నాను అనమాట. అండ్ ఇలా అయితే function అయితే అయిపోయిందండి. అండ్ తర్వాత లాస్ట్లో పిక్స్ కూడా యాడ్ చేస్తాను చూడండి, చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇక్కడ మా పెద్దాడపడుచు వాళ్ళ పిల్లలు అండ్ మా మిన్నునైతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇలా చేతుల్లోనే తిప్పుతూనే ఉంటారండి. అండ్ ఇక్కడ మా వదిన వాళ్ళు ఇద్దరు.
అండ్ మా అక్క. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అనుకున్న దానికంటే ఇంకా మంచిగా జరిగినప్పుడే మంచి సాటిస్ఫైడ్ అన్న ఫీలింగ్ వస్తుంది కదా. అలా ఇక్కడ వైద్యు అన్న అనేసి మా నానమ్మ వాళ్ళ కొడుకు అనమాట. అంటే మనీకి నానమ్మ వాళ్ళ కొడుకు, నాకు అమ్మమ్మ వాళ్ళ కొడుకు, కమ్ పెద్దమ్మ వాళ్ళ కొడుకు అనమాట. ఇక్కడ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ప్రసన్న అన్న అనేసి వచ్చారు. అండ్ ఇక్కడ ఫైనల్గా అయిపోయేసరికి మిన్నుతో కొన్ని ఫొటోస్ దిగుదామంటే ఇంకా ఇక్కడ స్టార్ట్ చేశాడండి. కాళ్ళకి చూడండి, మా అమ్మ కాళ్ళకి చేతులకి వాడికి ఆకు గోరింటాకు పెట్టిందనమాట. కాసేపు అలా పెట్టి తీసింది, బాగా ఎర్రగా అయింది. వీడితో ఫొటోస్ దిగుదాము ఏడిస్తే ఫొటోస్ దిగుదామంటే చాలా అంటే చాలా ఏడ్చేస్తున్నాడు. నాకైతే చాలా బాధ వేసింది వాడు అలా ఏడుస్తుంటే. ఇంకా మనీ ఇదంతా చూడలేక అన్న వద్దులేనా పిక్స్ వద్దు ఏమొద్దు, వాడు అలా ఏడుస్తుంటే అస్సలు అంటే అసలు ఒప్పుకోవట్లేదు నాకు మనసు అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ నుంచి ఫొటోస్ అన్ని యాడ్ చేసామన్నమాట. ఈవెంట్స్కి సంబంధించిన డీటెయిల్స్ కానీ అలాగే ఫోటోషూట్కి సంబంధించిన I mean photoshoot అంటే ఫోటోగ్రఫీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మీకు ఏమైనా నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, వాళ్ళని కన్సల్ట్ అవ్వండి. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో one by one one by one తీసిన ఫొటోస్ కూడా ఇలా యాడ్ చేసుకున్నాం. ఫైనల్గా ఒక vlog కూడా రిలీజ్ చేస్తాలేండి. function మాదే అయ్యేటప్పటికి నేను vlog అయితే ఎక్కువగా షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే minnu గాడితోనే చాలా బిజీ అయిపోయాము. రంగునీళ్ళకు ఒకసారి, అలాగే వెల్కమ్కి ఒకసారి, అండ్ మెయిన్ function కి ఒకసారి, అండ్ అన్నప్రసన్న ఇదంతా అయిపోయేసరికి ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయాము. అండ్ ఆ రోజు నేను ఇంటికి వచ్చేసి వాడికి వచ్చిన థింగ్స్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, అవన్నీ మళ్ళీ సెట్ చేసుకుని పడుకుండేసరికి నాకు నైట్ ట్వెల్వ్ ట్వంటీ అయిందండి టైము. అంటే వాడిని బేబీని ఎంగేజ్ చేస్తూ వాడిని పడుకోబెడుతూ నేను పని చేసుకుంటూ ఇలా ఆ రోజంతా నాకు చాలా టైర్డ్గా అనిపోయింది. అర్లీ మార్నింగ్ ఫోర్కి లేచా, ఎందుకంటే ఇల్లంతా క్లీన్ చేసుకుని పూజ చేసుకుని మెయిన్ శుభ కార్యక్రమం కాబట్టి అక్కడికి వెళ్ళాలి కదా. ముందు ముందు రోజులోనే అంటే బిఫోర్ డేస్లోనే నేను లగేజ్ అంతా సర్దేసుకున్నానండి. అందుకు పెద్ద వెళ్ళే రోజైతే టఫ్ అనిపించలేదు, కానీ వచ్చిన తర్వాత చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాను. అండ్ function కి అయితే మా తమ్ముడు కానీ మా అన్న వాళ్ళు కానీ చాలా మంచిగా సపోర్ట్ చేశారండి. శివ అన్న అండ్ అలాగే అశోక్ అన్న వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. అండ్ నాలక్ష్మి వదిన అనేసి మెయిన్గా సంధ్య నాలక్ష్మి వదిన అనేసి మా అత్తమ్మ వాళ్ళ సిస్టర్ వాళ్ళ పిల్లలు అనమాట, చాలా హెల్ప్ చేశారండి. అండ్ ఈ సందర్భంగా హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. And ఈ video ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి ప్లీజ్ అండి. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ అంటే అస్సలే అంటే అసలే రావట్లేదు. జస్ట్ ఆ లైక్ బటన్ మీద ఒక లైక్ని అలా ప్రెస్ చేయండి. మీకు ఏదైనా నచ్చిన కమెంట్ని అలా కమెంట్ చేయండి ప్లీజ్ అండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆల్రెడీ నేను చాలామందితో షేర్ చేసుకోవడం లేదు, ఎందుకంటే ఫినాన్షియల్గా మేము ప్రాబ్లమ్స్లో ఉన్నా ఏదైనా షేర్ చేసుకున్నా వాళ్ళకేం లేదు, చాలా మంచిగా ఉన్నారు అన్నట్లు అంటున్నారు అనేసి మీ అందరి బ్లెస్సింగ్స్తో సెకండ్ పేమెంట్ కూడా eight thousand five hundred receive చేసుకోవడం జరిగిందండి. అండ్ function అయితే చాలా బాగా జరిగింది. ఇదండి video. రంగునీళ్ళ కార్యక్రమాన్ని నాకు నచ్చినట్లుగా అండ్ నా దగ్గర ఉన్న క్లిప్పింగ్స్తో మీకైతే ఇలా షేర్ చేశాను. అండ్ video ని ఎండ్ దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. Keep supporting me. Thanks for watching. Bye bye.